తొలి తెలుగు చారిత్రక నవల రచయిత కవి సామ్రాట్ బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారి నారాయణ భట్టు నవల 7వ భాగం 28/7/24. నంది నారాయణుడు అంటే నారాయణ భట్ తర్వాత ఆ పేరు మనకు వస్తుంది. బాణహతుడైన ఆ రోజు రాత్రి నీరసంగా ఉండి బాగా నిద్రపోయాడు. దృఢమైన అతడి శరీరం సుఖనిద్రలో మర్నాటి ఉదయానికి కొంత వికసించి కళ్ళు తెరిచి చూడగానే సేవకుడు పొన్న విషయం ముగ్ధమైన ముఖంతో ప్రత్యక్షమయ్యాడు. వినయముగ్ధమైన ముఖంతో ప్రత్యక్షమయ్యాడు. ఒక్క క్షణం తాను కలగంటున్నానేమో అని సందేహించి చింతించి కళ్ళు మూశాడు. మళ్ళా కళ్ళు తెరిచినంతనే పొన్న కన్నీరు కారుస్తూ నారాయణుడి పాదాలు స్పృశించి నమస్కారం చేశాడు. అతడి భక్తికి ప్రేమకు నారాయణుడి హృదయం ద్రవించి కన్నులు ఆర్ద్రమయ్యాయి. రవంత గద్గద స్వరంతో పొన్నా అని మాత్రం అడగలిగాడు. పొన్న బిగ్గరగా ఏడవటం ప్రారంభించింది. పొన్న దేహం అతి మాత్రంగా స్థూలంగా కర్కశంగా అయింది. అంత దేహాన్ని జవసత్వాలతో ఉన్నప్పటికీ జవసత్వాలతో ఉంది. జగదేక మల్లుడి విగ్రహంలా కనపడు. కానీ ఇప్పుడు అతని దేహమంతా చిన్న చిన్న గాయాలతో సందు లేకుండా అనేకమైన చోట్ల పొంగి ఉంది. ఒక కన్ను ఎర్రబారింది. కొన్నా నువ్వు ప్రాణంతో ఉన్నావు చాలు అన్నాడు నారాయణ భట్టు నిట్టూర్చి. స్వామి పాదసేవకుడి ప్రాణాలెంత బాబు, నీ ప్రమాదం ఎక్కువగా బాధగా ఉందా? నాకు ప్రమాదం రాదు పొన్నా, కానీ నువ్వేమైపోయావా? ఎవరు నిన్ను ఇక్కడికి తెచ్చారు? స్వప్నం కాదా అని అనిపిస్తోందయ్యా. నీకు స్వప్నం కాదు ప్రభు, నిజం. అన్ని గాయాలతో నా దేహం ఎన్నడైనా చూశారా? లేదు, నిజమే అన్నా. ఈ దెబ్బలకు నాకు దిగులు లేదు. ఇన్ని దెబ్బలు కలిగించిన వారిలో ఒక్కరిని కూడా తిరిగి ఇంత నొప్పింపలేకపోయానే అని వాళ్ళని గుర్తించడం కూడా కుదరలేదే అని బాధ అంట. ఏమైందయ్యా? పారసీకుల నూనె వచ్చిన సిద్ధెలలో నూనె లేదని నాకు అనుమానం కలిగి అప్పటికి 2 రాత్రుల నుండి ఆ పడవలున్న ప్రదేశంలో గోదావరిలో ఈదుతూ పరీక్ష చేస్తూ నిశ్చయమైనంతట రాజభటులకు ఆ నూనె సిద్ధులలో ఆయుధాలున్నాయని అప్పగించాలని నా ఉద్దేశం. నారాయణుడు ఊకుడుతున్నా కొన్న కథ చెప్పారు. ఈదుతున్న నా తల మీద గురి చూసి ఎవరో తెడ్డు విసిరారు. అది వెన్నెలలో తప్పించుకో కానీ వీపు మీద పడి వెంట వెంటనే దేహమంతా తెడ్లతో దెబ్బలు తగి అప్రయత్నంగా అరచ. నాకు స్మృతి తప్పి లేచేటప్పటికే విలువగల వస్తువులున్న కొట్లో ఉన్నా. నాకు దాహం కానీ ఆహారం కానీ ఇచ్చేవాళ్ళు ఎవరూ కూడా. ఆ పగలు గడిచిపోయాక చీకటి పడిన కొంతసేపటికి మంచినీరు ఆహారం శోధన గండ్లలో నుండి ఎవరో పెట్టారంటే బొక్కలుంటాయి అనుమానించి చాలాసేపు అవి ముట్టలు. దాహం ఆపుకోలేక తెగించి ముందు మంచినీరు తాగి తర్వాత ఆహారం తిన్నా. మర్నాటి పగలంతా నాకు దాహం కూడా ఎవరు ఇవ్వరు. బయట అంతా సందడిగా ఉంది. నేను కేకలేసా, విన్నవాళ్ళెవరూ లేరు. మళ్ళా చీకటి పడిన తర్వాత మంచినీరు పెడుతున్న హస్తం కనపడి ఆతురుడనై మంచినీరు తాగేశా. ఆ హస్తం అన్నం అందిస్తోంది. ఆ చెయ్యి గుర్తుకొచ్చి కొన్న ముఖభంగి ఒక్కసారి వికృతమై. నారాయణ భట్టు ద్విగుణీకృత ఆధారంతో, నీవేం తొందరపడలేదు కదా నాయన అని అడిగాడు. పొన్న చెప్పు చేయి గుర్తుకు వచ్చింది. త్రాగిన ఈ నీరు ఒక్కమారుగా కడుపులో వికారం కలిగి బయటకు వచ్చేసి అన్నపాత్ర ఆ వేగంతో పగలగొట్టి ఆ చెయ్యి విరిచివేయటానికి అందుకోపోయా కానీ ప్రభు అందుకోదా అందలేదు. పొన్న కళ్ళు తిరిగిపోయి అతని హృదయ స్పందనం దూరం నుండి మేఘ గర్జనలాగా విన. స్వామి, ఆ చెయ్యి తప్పించుకొని మరొక మారు కనిపిస్తే అది అదృశ్యమై ఉంటుంది. ఆ రాత్రి నాకు కళ్ళ మీద నిద్రలేదు. అర్ధరాత్రి దాటినందనుకోండి ద్వారం వద్ద ఒక విచిత్రమైన ధ్వని వినపడి ఎవరైనాను లోపలికి వచ్చారేమో అని వాళ్ళని ప్రాణం తీయటానికి తెగించి సిద్ధపడి కంత నుండి నారాయణ దూతలం అల్లరి చేయవద్దు అనే మాటలు వినిపించి వెంటనే శాంతించి ద్వారం మూలాలు ఊడిపోయి నన్ను నలుగురు మనుషులు తీసుకొని చెట్ల చాటు నుండి దారి తీసి పెద్ద ప్రాకారం త్రాటి నిచ్చెనల మీదంచి దాటి మీ పాద సన్నిధికి తెచ్చారు. ఆ తొందరలో రక్షణకు మీరిచ్చిన చిత్ర వస్త్రం అక్కడే పడిపోయి నన్ను నూనె వర్తకుల మీద అభియోగంతో సాక్షిగా రమ్మని వచ్చిన రాజా ఆజ్ఞాపత్రం, మరొక పత్రం కూడా దాంతో పాటు ఇంతలో వజ్జీయ ప్రగ్గడ అక్కడికి వచ్చాడు. నారాయణుడు అతనికి నమస్కరించాడు. కొన్న ప్రణామం చేసి పక్కకు ఒదిగి నిలవ. ఇతడేనా నీ పరిచారకుడు అన్నాడు. అవును, మీ దయవ. వజ్జీయ ప్రక్కడ సన్నిధానంలో వైద్యుడు నారాయణుడి బాహువుపై ఉన్న వైద్య బంధం తీసేసి పరీక్ష. కండగల ఆ బాహువంతా పొంగి గాయం లోతుగా నాటి, కానీ వెడల్పు లేదు. వైద్యుడు పరీక్షించి గాయం శుభ్రంగా ఉంది, ఇంత ఆరోగ్యం కల వ్యక్తికి ప్రమాదం ఉండకూడదు లెక్క ప్రకారం. 3-4 రోజుల్లో వాతం కమ్మకపోతే ఏ భయం ఉండదు అని వజ్జియకు చెప్పి సోమయాజులగే బ్రాహ్మణులు వేచి ఉన్నారని సేవకు అక్కడికి వచ్చి వజ్జీయకు చెప్పితే అతని వినని వాడివలాగా అతడు సంభాషణ సాగి వజ్జీయ కొంచెం పరిహాస మిశ్రితమైన ఆదరణ ఉన్న దృఢకాయాన్ని ఆపాదమస్తకం చూసి నారాయణ భట్టుతో ఇతడేనా పొన్న అన్న. నారాయణ భట్ అవును, అతన్ని తిరిగి రప్పించటంలో నాకు గాయం సగం నయమైంది అన్నాడు నారాయణ. పాపం ఇతనికి దేహమంతటా దెబ్బలు తగిలినట్లు కనపడతాయి, వైద్యం అక్కర్లేదా అన్నాడు. కొంచెం అతనికి స్వాస్థ్యం చేకూరిన తరువాత మోటుపల్లి పంప, ముందు ఇక్కడ నూనె వర్తకుల మీద సాక్ష్యం చెప్పాలతను అన్నాడు. వజ్జియ అవసరం లేదు, ఇతడు లేకుండగానే అది తీర్పు ఇచ్చేశారు, ఇతనితో మాకేం పని లేదు, మోటుపల్లి పంపవచ్చు, ఎప్పుడు బయలుదేరగలవు అన్నాడు ఆయన. దేవర ఎప్పుడు సెలవిచ్చినప్పుడు అప్పుడే, ఇవాళే బయలుదేరగలను కానీ అంటూ కొన్న నారాయణుడి వంక చూసి అలాంటి స్థితిలో వదిలి వెళ్ళటమా కాదా?
మరొక సేవకుడు వచ్చి సోమయాజి బ్రాహ్మణులు దర్శనం కోసం వేచి ఉన్నారని వజ్జియకు చెప్పి, అది విని సేవకుడి వంక వజ్జియ ప్రగ్గడ క్రీకంఠ ప్రసారం చూడు. దాంతో ఆ సేవకుడు గడగడలాడుతూ వెళ్ళి విద్వ బ్రాహ్మణులు దర్శనానికి వస్తే శీఘ్రంగా ప్రగ్గడకు నివేదించటం ఆచారం. ఇవాళ వజ్జయ్యకది ఇష్టం లేదని సేవకుడు గ్రహించి, పాపం ఈతని స్థితిలో ఉంటే మోటుపల్లి పంపుల చేతులారా ప్రాణం తీయటం అవుతుంది. మోటుపల్లిలో నీ భార్యాపుత్రికల దుర్గం చేర్చవటానికి ఆజ్ఞలు ఈ ఉదయమే వెళ్ళాయి. ఇతడు కొంచెం విశ్రాంతి తీసుకొని బయలుదేరచ్చు. అలా అని వజ్జియ పొన్నను గోదావరిలో అతన్ని పట్టుకున్న వాళ్ళ సంగతి ఇతర విషయాలు ప్రశ్నించి అంతా వాకప్ చేశారు. అంతసేపు పొన్న స్వభావాన్ని కూడా పరిశీలి వీరి విని కొంతసేపటి ఇతడు బుద్ధిమంతుల్లా కనబడుతున్నాడు, కానీ ఇంత దేహమున్నవాడు మనకంత ఉపయోగింపడు అన్నాడు వచ్చి. నారాయణ భట్టు చిరునవ్వు నవ్వి, నాకు మాత్రం ఈతని దేహమే చాలాసార్లు ప్రాణరక్షణ చేసింది. నీ అవసరాలు వేరు, నా అవసరాలు వేరయ్యా. అయినా ఇతన్ని సంఘారామానికి పంపితే ఎలా ఉంటుంది అన్న. జేతారినాథులను హత్య చేయటానికైతే అలాగే పంపస్తాను. అంత మాట శ్రమణులను మహాత్మాత్యులు హత్య చేయిస్తారా? నీకు చిన్నతనం పోలేదు నారాయణ అన్న. క్షమించండి, జేతారినాథులు చేతికి అందుబాటులో కనపడితే నన్ను మిమ్మల్ని అతడే లక్ష్యం చేయి. భీముడి చేతిలో కీచకుడికైన గతి మనకి. ఆ తర్వాత సోమయాజి బ్రాహ్మణులు మళ్ళా సేవకుడు వజ్జియ దగ్గరకు పంపాటానికి ప్రయత్నించారు. కానీ ఒక్క సేవకుడు కూడా వెళ్ళటానికి సాహసించారు. అప్పుడు వారందరూ ఉచ్చైస్వరంతో ఘనపాఠం సాగించారు. ఈ ఉత్తమ బహువేద విప్రుడు ఏకగ్రీవంగా ఆ చేస్తున్న ఘనపాఠం ప్రగ్గడ మందిరానికి మందిరాంతరాల సింహ గర్జనలాగా గంభీరమై ప్రతిధ్వని. అందుకు ఆనందం పొందాల్సిన వజ్జియ ప్రగ్గడకు ఎందువల్ల చాలా కోపం వచ్చింది. ఇప్పుడే వస్తానని చెప్పి వెంటనే వెళ్ళి ఆ బ్రాహ్మణులకు దర్శనమే.
వజ్జయ్య రాకకు ఆనందించిన వాళ్ళు ఘనపాఠం సాగిస్తూనే ఉన్నారు. పనస పూర్తిగా వజ్జయ్య ముఖంలో చిరాకెక్కువ. తాను కూర్చుండలేదు, వచ్చిన వారికి వందనం చెయ్యలేదు, తను నమస్కరించిన వేద విప్రులకు ప్రతి నమస్కారం కూడా చెయ్యలేదు, నిలుచున్న వాళ్ళని కూర్చుండమనలేదు. పనస పూర్తి కానీయకుండానే త్వరలో మీరు వచ్చిన పని చెప్పండి. పనస కొందరు ఆపారు, కొందరు తడబడ్డారు, మరికొందరు వేగంగా పూర్తి చేసి ఆశీర్వాదం చేశారు. వజ్జయ్య ఏదియు లక్షించ ప్రశ్నార్థకమైన దృష్టితో వాళ్ళని చూసి, కానీ అలాంటి వజ్జయ్య స్థితికి వాళ్లకు ఆశ్చర్యం. స్వయంగా అగ్నిష్టోమాదికం చేసిన సోమయాజి ఈ ప్రకారం యజ్ఞదీక్షకు వచ్చిన ఇందరు విద్వద్విప్రులను అవమానించటమా? వారు వింటే వజ్జయ్య కీర్తికి ఇది విరుద్ధంగా ఉంటుంది కదా. అందుకో ఒక వృద్ధ విప్రుడు సాహసించి అందరిలో అతివృద్ధుడైన సోమయాజి వజ్జియకు చూపి ఆ సోమయాజి గుణగణాలను విద్వత్తును పూర్వం చేసిన యాగ పరంపర వరుసగా వర్ణించి చెప్పారు.